Welcome to Today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతము రాజన్న సిరిసిల్లజిల్లా ఆర్యవైశ్య సంఘం మహాసభ అధ్యక్ష కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవము ఈ నెల 24 ఆదివారము రోజున వాసవి కళ్యాణ మండపం, వాసవి నగర్లో ఉన్నది. ఆ కార్యక్రమ పూర్తి వివరాలు జిల్లా ఆర్యవైశ్య సంఘం మహాసభ అధ్యక్షులైనటువంటి బుస్సా దశరథం గారితో ఆ పూర్తి వివరాలు కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
చెప్పండి.
తేదీ 24/11/2024 ఆదివారం రోజున మధ్యాహ్నం 1 గంటకు శ్రీ రాజరాజేశ్వర వాసవి కళ్యాణ మండపంలో మా జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి మరియు కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కలదు. అట్టి కార్యక్రమానికి మా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ అమరవాది లక్ష్మీనారాయణ గారు మరియు మా ప్రభుత్వ విప్ గౌరవనీయులు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు మరియు మా ఆర్యవైశ్య ఏకైక ఎమ్మెల్యే సూర్యనారాయణ గారు, మహాసభ కార్యవర్గ సభ్యులు, మా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారు మరియు బొగ్గారపు రాజేందర్ గారు మరియు మన దామోదర్ గారు, ఇతర ప్రముఖులందరూ వస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ రామతీర్థం మాధవీరాజు గారు, మరి వైస్ చైర్మన్ బింగి మహేష్ గారు, మరియు వార్డు కౌన్సిలర్ వంగళ దివ్య శ్రీనివాస్ గారు, మరియు మా వార్డు కౌన్సిలర్ నరాల లావణ్య శేఖర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. మరియు ఉత్తర తెలంగాణ ఆర్యవైశ్య జిల్లాల ఆర్యవైశ్య అధ్యక్షులందరూ విచ్చేస్తున్నారు. మరియు వేములవాడ గ్రామ ప్రముఖులు మరియు కరీంనగర్ నుంచి గ్రామ ప్రముఖులు, సిరిసిల్ల నుంచి వచ్చే గ్రామ ప్రముఖులు అందరితో కళ్యాణ మంటపంలో అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేయబడుతుంది. కావున అంత ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ తప్పక ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాచే నొసగబడు విందును స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము.